హాయ్, హలో, నమస్తే, welcome to our channel. తాజాగా చూసుకుంటే వైఎస్ కుటుంబంలో ఆస్తుల తగాదాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ వివాదాల్లో మరీ కొత్త మలుపు అయితే వచ్చింది. అదేంటంటే షేర్ల బదిలీ విషయంలో ys jagan దాఖలు చేసిన పిటిషన్పై సోమవారం నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ విచారణ చేపట్టింది. గత ఏడాది హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో సరస్వతి కంపెనీ షేర్ల బదిలీకి సంబంధించి పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో స్పందించిన విజయమ్మ తన కుమారుడు, కోడలిపై కీలక వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. అవును, సరస్వతి కంపెనీలో షేర్ల బదిలీకి సంబంధించి ys jagan హైదరాబాద్లోని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో పిటిషన్ దాఖలు చేసిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో కౌంటర్లు దాఖలు చేయాలని వైఎస్ విజయమ్మ, షర్మిలతో పాటు ప్రతివాదులకు నోటీసులు జారీ చేశారు. ఇదే విషయాన్ని జగన్ తరపు న్యాయవాది నిరంజన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కౌంటర్ దాఖలుకు సమయం కావాలని విజయమ్మ తరపు న్యాయవాది కోరారు. దీంతో ఇరుపక్షాల వాదనలు విన్న ట్రిబ్యునల్ తదుపరి విచారణను మార్చి 6కు వాయిదా వేసింది. వాస్తవానికి సరస్వతి పవర్ కంపెనీలో తన పేరు మీద తన భార్య భారతి క్లాసిక్ రియాలిటీ పేరున ఉన్న షేర్లను తల్లి విజయమ్మ, సోదరి షర్మిల, జనార్దన్ రెడ్డి అక్రమంగా బదిలీ చేసుకున్నారని జగన్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా సరస్వతి పవర్లో తమకు 51.01% వాటా ఉన్నట్లు పిటిషన్లో పేర్కొన్నారు. భవిష్యత్తులో షర్మిలకు షేర్లను బదిలీ చేసేలా ఆగస్టు 31, 2019న అవగాహన ఒప్పందం చేసుకున్నట్లు తెలిపారు. ఆ తర్వాత సరస్వతి పవర్లో జగన్కు చెందిన Sandur power company private limited పేరిట ఉన్న మొత్తం షేర్లు, క్లాసిక్ రియాలిటీకి చెందిన వాటాలు కలిపి మొత్తం 1.21 కోట్లకు పైగా షేర్లను 2021 జూన్ 2న విజయమ్మకు బదిలీ చేసినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలోనే తాను గిఫ్ట్గా ఇచ్చిన షేర్లను షర్మిలకు బదలాయించడం చట్టవిరుద్ధమని, ఈ షేర్ల బదలాయింపును అడ్డుకోవాలని కోరారు. ఈ నేపథ్యంలోనే ఈ పిటిషన్పై విచారణ జరగ్గా కౌంటర్ దాఖలుకు విజయమ్మ తరపు న్యాయవాది సమయం కోరడంతో వచ్చే నెల 6కు విచారణ వాయిదా వేశారు. ఈ సందర్భంగా స్పందించిన విజయమ్మ జగన్, భారతి చేస్తున్న ఆరోపణలను ఖండిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా తన కుమారుడు, కోడలు పేర్కొన్న విషయాలను నిరాధారమైనవని, ఆ ఆరోపణలు న్యాయ సమక్షకు నిలవవు అని ఆమె చెప్పినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో పిల్లల మధ్య వివాదాల కారణంగా తాను కోర్టు గదిలో నిలబడాల్సి రావటం తీవ్రంగా కలచివేస్తున్నట్లు తెలిపారని అంటున్నారు. బాధాతప్త హృదయంతోనే కౌంటర్ దాఖలు చేస్తున్నట్లు కూడా తెలిపారని తెలుస్తోంది.